స్వర్గం, నరకం, పాపం, పుణ్యం అనేవి లేవు. కేవలం ఉన్నవి ఆలోచనలు, భావోద్వేగాలు మాత్రమే. వాటి ద్వారానే సృష్టి జరుగుతూ ఉంటుంది. మనం ఇప్పుడు ఉన్న థర్డ్ డైమెన్షన్ లో ఆలోచనలైనా భావోద్వేగాలైనా వాస్తవిక జీవితంలోకి రావటానికి టైం పడుతుంది. ఎందుకంటే త్రీ డి మ్యాట్రిక్స్ లో శరీరం ఉంటుంది కాబట్టి దానికి లాజిక్ కావాలి అది రియాలిటీలోకి రావటానికి. కానీ శరీరం నుండి బయటకు వచ్చిన తర్వాత దానికి లాజిక్ తో పని ఉండదు. మీకు వచ్చే కలలను గమనిస్తే ఈ విషయం మీకు అర్థమవుతుంది, ఎంత ఫాస్ట్ గా లాజిక్ లేకుండా జరుగుతాయో. ఎలాంటి ఆలోచనలు, భావోద్వేగాలు కలిగి ఉంటారో అలాంటివే వెంటనే దృశ్యరూపం దాలుస్తాయి. మీరు ఎలాంటి ఫ్రీక్వెన్సీలో ఉంటారో అలాంటివే ఆకర్షిస్తారు. ఒక దుర్మార్గుడు దుర్మార్గపు ఆలోచనలు, భావోద్వేగాలు కలిగి ఉంటాడు కాబట్టి అతడు అలాంటి వాటినే ఆకర్షిస్తాడు. అప్పుడు అతని పరిస్థితి కూడా నరకప్రాయంగానే ఉంటుంది. ప్రత్యేకంగా వారికి లెక్కలేసి మరీ బాధలకు గురి చేయాల్సిన పని లేదు. ఒక మంచివాడు మంచి ఆలోచనలతోనే ఉంటాడు కాబట్టి అతడు అలాంటి మంచి వాటినే ఆకర్షిస్తాడు. అప్పుడు అతని పరిస్థితి స్వర్గంగానే ఉంటుంది. ఆలోచనలు, భావోద్వేగాల మీద పట్టు సాధించాలంటే అది శరీరంలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే దాని రిజల్ట్ స్లోగా ఉంటుంది కాబట్టి. దీని ద్వారా మీరు ఎలా ఆలోచించాలో, ఎలా భావోద్వేగం చెందాలో అవగాహన చేసుకోగలుగుతారు. ఈ వీడియో మీకు క్లుప్తంగా అర్థం కావాలంటే ఈ ఛానల్లో సూర్యకిరణ్ కే ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లో అన్ని వీడియోలు ఉంటాయి. ఆ వీడియోలన్నీ చూస్తేనే మీకు ఆ విషయం మొత్తం అర్థమవుతుంది. ఎందుకంటే ఆ వీడియోస్ అన్ని ఒక వీడియో తోటి ఇంకో వీడియో అని ఇంటర్లింక్ అవుతుంటుంది. అప్పుడే మీకు ఈ సబ్జెక్టు పరిపూర్ణంగా అర్థమవుతుంది. Thank you for watching. Don't forget to subscribe.